భారీ వర్షంలో గర్భవతి వదినమ్మ.
ప్రియ 8 నెలల గర్భవతి అయినా కూడా బజ్జీలు అమ్ముతూ జీవనం కొనసాగిస్తూ ఉంది. ఆమె మరదలు దివ్య కాలేజీ నుండి సరాసరి తన వదిన దగ్గరకు వెళ్ళి
వదినా, నీకెన్నిసార్లు చెప్పాను కొన్ని నెలలు ఈ బజ్జీలమ్మడం మానేయమని. నువ్వేమైనా వట్టి మనిషివా చెప్పు? డాక్టర్ నీకు ఏం చెప్పాడు? ఎక్కువసేపు నిలబడద్దు అని చెప్పాడా లేదా? అయ్యో నా మరదల, డాక్టర్ ఏదైనా చెప్తాడు. మా అమ్మ కడుపులో నేను 9వ నెలలో ఉన్నా కూడా తను పొలం పనికి వెళ్ళిందంట తెలుసా? అలాంటిది ఇప్పుడు నేను ఈ పని చేస్తే తప్పేముంది చెప్పు? అయ్యో వదినా, ప్రతిదానికి నీ దగ్గర ఒక సమాధానం ఉంటుంది కదా. సరేలే, నువ్వింటికి వెళ్ళు, ఈ షాప్ నేను చూసుకుంటాను. జాగ్రత్తగా వెళ్ళు, లేదా నిన్ను ఇంటి దగ్గర వదిలి రావడానికి నేను రానా? వద్దొద్దు, అయినా నువ్వు చదువుకునే అమ్మాయివి, నీకెందుకు మరదలా ఇవన్నీ చెప్పు? నువ్వే ఇంటికి వెళ్ళి చదువుకో. నేను తర్వాత చదువుకుంటానులే వదినా, నువ్వు వెంటనే బయలుదేరు చెప్తాను
అంటూ దివ్య తన వదినకి ఎంత చెప్పినా కూడా వినటం లేదు.
దివ్య, ఇంకొద్దిసేపైతే నేను కొట్టు మూసేసి వస్తాను కదా, నువ్వు ఇంటికి వెళ్ళు. అబ్బబ్బా వదినా, నే నీకు ఏం చెప్పలేను. సరే, నేనింటికి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా రామరి
అని చెప్పి దివ్య ఇంటికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొంత సమయానికి భారీగా వర్షం కురవటం మొదలైంది.
అరే ఏంటి వాన ఉన్నట్టుండి ఇలా కురుస్తుంది
అని అనుకుంటూ ఆ 8 నెలల గర్భంతో కష్టంగా తన బజ్జీల బండి మీద పరదాని కప్పి ఇంటికి బయలుదేరింది. మరోవైపు ఇంటి దగ్గర దివ్య తన వదిన కోసం ఆతృతగా ఎదురుచూస్తూ ఉంది.
బయట ఇంత వర్షం పడుతుంది, ఇంకా మా వదినేమో ఇంటికి రాలేదు. ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఏమవుతుందో ఏమో
అని అనుకుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఎంతసేపటికి తన వదిన ఇంటికి రాకపోవడం చూసి
ఇంకా రాలేదేంటి, నాకెందుకో భయంగా ఉంది
అని అనుకుంటూ దివ్య ఒక గొడుగు తీసుకుని తన వదిన కోసం వర్షంలో బయలుదేరింది. అలా దివ్య తన వదిన బజ్జీల కొట్టు దగ్గరకు వెళ్లి చూడగా అక్కడ కొట్టు మూసి ఉండటం చూసి
అదేంటి కొట్టు మూసేసింది, కానీ ఇంకా వదిన ఇంటికి రాలేదు. దారిలో కూడా నాకు ఎక్కడెదురవ్వలేదు, ఎక్కడికి వెళ్ళుంటుంది
అంటూ దివ్య కంగారుగా ఆ చుట్టుపక్కల తన వదిన కోసం వెతకటం మొదలుపెట్టింది. అప్పుడు దూరంగా ఒక చెట్టు కింద ప్రియ కూర్చొనుండటం చూసిన దివ్య ఆతృతగా ఆమె దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళింది.
వదినా, నువ్విక్కడున్నావా? నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా, నువ్వింకా ఇంటికి రాకపోయేసరికి. ఇక్కడ ఏం చేస్తున్నావు వదినా? ఈ వర్షం చూసావా మరదలా? నేనీ వర్షంలో ఇంటికి వస్తే ఎక్కడో ఒక దగ్గర జారి పడతానని భయం వేసి వర్షం తగ్గే వరకు ఇక్కడుందామని వచ్చాను.
అందుకే వదినా, నేను నీకు ఎప్పటినుండో చెప్తున్నాను, కొన్ని రోజులు ఈ పనులన్నీ పక్కన పెట్టి ఇంట్లో ఉండమని. నా మాట వింటేగా నువ్వు. ఇప్పుడు చూడు, నిండు గర్భిణివి, ఇంత వానలో తడుస్తున్నావు. ముందు నా గొడుగులోకి రా, మనం ఇంటికి వెళ్దాం. మళ్ళీ మొదలుపెట్టావా నువ్వు? ఇప్పుడేమైంది చెప్పు దివ్య. ఈ వర్షం తగ్గగానే ఇంటికి వచ్చేస్తాను కదా నేను.
అలా వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే వర్షం భారీగా కురవడం మొదలుపెట్టింది. మెల్లిమెల్లిగా వరద పెరుగుతూ ఉంది.
వదినా, చూసావా, వరదలు కూడా వస్తున్నాయి. మనం త్వరగా ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళకపోతే మనం పెద్ద సమస్యలో పడతాము. నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇప్పుడు ఈ వరదలో మన ఇంటికి వెళ్ళడం ఎలా? నేను అదే ఆలోచిస్తున్నాను వదినా.
అంటూ దివ్య అక్కడ చుట్టూ చూస్తూ ఉంది. తనకి చుట్టుపక్కల ఎక్కడ నుండి బయటపడ్డానికి ఎటువంటి వాహనం కూడా కనపడలేదు. కాని తనకి ఒక కూరగాయలమ్మే బండి కనిపించింది. దివ్య ఆ బండి తోసుకుంటూ వచ్చి,
వదినా, ఒక పని చేద్దాం. నువ్వు ఈ బండిపై కూర్చో, నేను ఈ బండిని ఇంటి వరకు తోస్తాను. దివ్య, అది నీ వల్ల అవుతుందా? అవుతుంది వదినా, రా త్వరగా, దీని మీద కూర్చో
అంటూ ప్రియని బలవంతంగా ఆ బండి మీద కూర్చోబెట్టుకుని ఆ వరదల్లో ఆ బండిని కష్టపడుతూ తోసుకుంటూ వెళ్ళింది ఆ మరదలు. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఎదురొచ్చే వరద ప్రవాహం ఎక్కువ అవటంతో బండిని తొయ్యటం దివ్య వల్ల అవటం లేదు.
దివ్య, ఇక నువ్వు కష్టపడింది చాలు. వరద తీవ్రత ఎక్కువవుతుంది. నువ్వు కూడా ఈ బండి మీద కూర్చో, లేకపోతే నీకు ప్రమాదం
అంటూ దివ్యకి వదిని చెబుతూ ఉండగా ఒక్కసారిగా వరద తీవ్రత పెరిగిపోయి మరదలు దివ్య వరదలో కొట్టుకుపోతూ ఉంది.
వదినా, వదినా, నన్ను కాపాడు వదినా
అంటూ అరుస్తూ ఉంది. పాపం ప్రియకి ఏం చేయాలో అర్థం కాలేదు. తను కూర్చున్న ఆ బండి కూడా మెల్లగా ఆ వరదలో కదులుతూ వెళ్ళి ఒక వెదురు బొంగుల దగ్గర ఆగింది. ఆ వెదురు బొంగులు చూసి ప్రియకి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ప్రియ ఆ వెదురు బొంగులను ఒక తాడుతో కట్టి వాటిని నీటిమీద తేలాడే వెదురు పంటులా చేసింది. తను మెల్లగా ఆ బండి మీద నుండి నీటిలో తేలుతున్న ఆ వెదురు పంటు మీద కూర్చుని దివ్య కోసం దాన్ని ముందుకు తోసుకుంటూ వెళ్తూ ఉంది.
దివ్యా, దివ్యా
అంటూ అరుస్తూ ఉండగా దూరంగా ఒక చెట్టు కొమ్మను పట్టుకుని ఉన్న దివ్య తన వదినను చూసి
వదినా, నేనెక్కడున్నాను?
అంటూ దివ్య తన వదినని పిలుస్తూ ఉంది. ఆ పిలుపు ప్రియా విని ఆ వెదురు బొంగులు పంటుని దివ్య దగ్గరికి తీసుకెళ్ళింది.
దివ్య, మెల్లిగా, నువ్వు ఈ బొంగుల పైన కాలు పెట్టి కిందకి దిగు
అంటూ ప్రియ దివ్యని కాపాడి ఆ వరదల్లో మెల్లిగా ఆ వెదురు బొంగుల పంటు మీద ఇంటి ముఖం పట్టారు. దారిలో
వదినా, ఈరోజు కనుక నువ్వు లేకపోతే నేనేమై ఉండేదాన్నో. లేదు దివ్య, అసలు నేను లేకపోతే నీకు సమస్య వచ్చేదే కాదు. నువ్వు చెప్పినట్లుగా నేనింట్లో కూర్చోనుంటే ఎవ్వరికీ ఏ ఇబ్బంది ఉండేదే కాదు
అంటూ ప్రియ బాధపడుతూ ఉంది. అది చూసిన దివ్య
వదినా, ఇందులో నీ తప్పేం లేదు
అంటూ ఓదారుస్తూ ఉండగా ఒక్కసారిగా ప్రియకి నొప్పులు రావడం మొదలయ్యాయి.
అమ్మా, నొప్పి! దివ్య, నేను భరించలేకపోతున్నాను
అంటూ ఏడుస్తూ ఉంది. దివ్యకి ఏం చేయాలో తెలియక బాధపడుతూ ఉంది.
దివ్య, ఇలానే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు. అలాగే వదినా
అని దివ్య ఆ వరదల్లో ఆ వెదురు బొంగుల పంటు మీద ప్రియని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది. డాక్టర్ ప్రియని ఆపరేషన్ గదికి తీసుకుని వెళ్ళాడు. ఆ తరువాత ప్రియ ఒక బిడ్డకు జన్మనిచ్చింది. కాసేపటికి మరదలు తన వదినని బిడ్డని చూసుకోవడానికి లోపలికి వెళ్ళినప్పుడు,
దివ్య, ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే నువ్వే కారణం. వదినా, నేను ప్రాణాలతో ఉన్నానంటే నువ్వు కాదా కారణం?
అని ఒకరిని ఒకరు అభినందించుకుంటూ ఉన్నారు. చివరకు ఒకరోజు గడిచాక ఆ వాన తగ్గింది. ఇంట్లో వాళ్ళందరూ వచ్చి ఆ వదినా మరదళ్ళని పుట్టిన పసిబిడ్డని తీసుకుని వెళ్లారు.
కాంచనపురం అనే ఊళ్ళో విశ్వ అనే వ్యక్తున్నాడు. అతను తననే నమ్ముకొని తల్లిదండ్రుల్ని వదులుకుని వచ్చేసిన తన భార్య, తన కూతురితో చాలా సంతోషంగా జీవిస్తున్నాడు. ఉన్నంతలో వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు విశ్వ. ఒకరోజు తన కూతురు లలిత ఏడుపు ముఖం పెట్టుకొనొచ్చి తండ్రి విశ్వ దగ్గర గారాలు పోతూ ఇలా అంటుంది.
నాన్న నాన్న, నా ఫ్రెండ్స్ అందరూ సైకిల్స్ కొనుక్కున్నారు నాన్న, నాకు కూడా ఒక సైకిల్ కొనివ్వు నాన్న, ప్లీజ్
అని గారాలు పోతూ అడిగింది. ఇంతలోనే తల్లి కలగజేసుకుంటూ,
సైకిలా? నీకెందుకే సైకిలు? రోజు మీ నాన్న నిన్ను బండి మీద స్కూల్ దగ్గర దింపుతున్నాడు కదా. వాళ్ళంటే సైకిల్ మీద స్కూల్కి వస్తూ ఉంటారు, కానీ మీ నాన్న నిన్ను కాలు కూడా కింద పెట్టనివ్వడుగా, మరి నీకెందుకు సైకిలు?
ఏంటో నా శ్రీమతికి కుళ్ళుమోత్తనం రోజురోజుకి పెరిగిపోతుంది నా కూతుర్ని చూసి
ఆ పెరుగుతుంది పెరుగుతుంది, ఎందుకు పెరగదో? నాకే కాదు, ఏ ఆడపిల్ల తల్లికైనా తన కూతుర్ని తన భర్త ప్రేమగా చూసుకుంటుంటే ఈర్ష్యగానే ఉంటుంది. అది నేచర్ డిఫాల్ట్లేండి.
అంటూ మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. ఈ విధంగా చిన్న చిన్న అలకలు, చాలా సరదాలు, సంతోషాలతో వాళ్ల జీవితాలు చాలా ఆనందంగా ఉన్న సమయంలో అకస్మాత్తుగా విశ్వ భార్యకి గుండెపోటొచ్చి చనిపోయింది. ఆ తర్వాత తన కూతుర్ని ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నాడు ఆ తండ్రి. మరోవైపు అతను పనిచేస్తున్న ఆఫీస్లో సుధా అనే అమ్మాయి చాలా కాలంగా విశ్వని ఇష్టపడుతుంది. కాని అతనికి పెళ్ళై భార్యా కూతురు ఉన్నందువల్ల ఆమె ఎప్పుడూ తన ప్రేమని అతనికి చెప్పలేదు. కాని విశ్వ భార్య చనిపోయాక తన ఒక్కగానొక్క కూతురుని చూసుకోవటానికి విశ్వ పడుతున్న ఇబ్బందిని గ్రహించి ఒకరోజు అతనితో సుధ ఇలా అంటుంది.
విశ్వ, నీ నిన్ను ఎంతో కాలంగా ఇష్టపడుతున్నాను, కానీ అప్పుడు నీ భార్య ఉండడం వల్ల నా ప్రేమని దాచేసుకున్నాను. నిజానికి ఆమె బ్రతుకుంటే నిన్నే తలుచుకుంటూ నేను అలాగే ఉండిపోయేదాన్ని. కానీ ఇప్పుడు నువ్వు నీ కూతుర్ని పెంచడం కోసం పడుతున్న ఇబ్బందిని చూశాక నా ప్రేమ నన్ను నిలవనివ్వడం లేదు.
అందుకే నువ్వు ఒప్పుకుంటే నీకు భార్యగా నీ బిడ్డని కన్న తల్లి కన్నా ఎక్కువగా చూసుకుంటాను. దయచేసి కాదనుకో విశ్వ
అని సుధ చెప్పటంతో విశ్వ కూడా తన కూతురికి ఎదిగే వయసులో తల్లి అవసరం వస్తుంది అన్న ఉద్దేశంతో సుధని పెళ్లి చేసుకున్నాడు. మొదట్లో పెళ్లైన కొత్తలో కొంతకాలం విశ్వ కూతురు లలితని బాగా చూసుకుంటున్నట్టు నటించింది సుధ. ఆ తరువాత తన వంకర బుద్ధిని బయటపెట్టింది. నిజానికి ఆమె విశ్వని పెళ్లి చేసుకోవటానికి కారణమేంటో ఒకసారి తన ఫ్రెండుతో ఫోన్లో మాట్లాడుతున్న మాటల్లో మనకీ తెలుస్తుంది, వినండి.
అది కాదే, అసలు నా ప్లానే వేరు. చచ్చిపోయిన ఈ విశ్వకి తన భార్య తరపునొచ్చిన ఆస్తులు చాలా ఉన్నాయి. అవి నా సొంతం అవ్వాలనే అతనికి ప్రేమ కబుర్లు చెప్పి చేసుకున్నాను. అంతేకాని ఇతని కూతురికి తల్లి కావడం కోసం కాదు. అసలు ఆ ఆస్తి లేకపోతే ఈ సెకండ్ హ్యాండ్ మొగుడు నాకెందుకు? ఏ, నాకు పిల్లలు కావాలంటే నేను కానలేనా? నాకెందుకు ఈ రెడీమేడ్ పిల్ల
అని అంది. అలా ఒక తప్పుడు ఉద్దేశంతో విశ్వ లైఫ్లోకొచ్చింది సుధా. కాలం అలాగే గడుస్తుంది. సుధా విశ్వ కూతురిని కొట్టటం, హింసించటం మొదలుపెట్టింది. అప్పుడు విశ్వకి సుధ ప్రవర్తనలో వచ్చిన మార్పు తెలిసినా కాని అతను భార్యని ఏమైనా అంటే ఆ ఎఫెక్ట్ తన కూతురి మీదే పడుతుందని విశ్వ కూడా ఆమెను ఏమీ అనలేక బలహీనపడిపోయాడు. అందుకే ఆ బాధని తన ఫ్రెండుతో పంచుకుంటాడు. అతను సలహా ఇస్తూ ఇలా అంటాడు. చూడ్రా విశ్వ, నాకు తెలిసి సుధని తన చుట్టూ ఉన్న వాళ్ళే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టుగా ఉన్నారా. సవతి కూతుర్ని ఇలా చూడాలి అలా చూడాలి అని చెప్తున్నారేమో. అందుకే మొదట్లో బావున్నది కాస్త ఇప్పుడు ఈ విధంగా తయారై ఉంటుందిరా. అందుకే నువ్వు నా మాట విని ఆ ఇంటిని మార్చు, మరో ఇంట్లో కాపురం పెట్టి ఈ జనానికి దూరం చేయరా సుధని. ఆమెలో కొంచెమైనా మార్పు వస్తుంది. నిజమే అంటావారా? సరే, ట్రై చేస్తాను అని విశ్వ చెప్పాడు. కాని పాపం అతనికి సుధ నిజస్వరూపం తెలియదు కదా. ఆమె ఎవరి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం లేదు, స్వతహాగా ఆమె బుద్ధే పెడబుద్ధి అని. అలా తన ఫ్రెండ్ చెప్పినట్టే ఉన్నపాటుగా విశ్వ ఆ ఇల్లు ఖాళీ చేసి మరో ఇంటికి మారాడు. అక్కడ వాళ్ళకి తెలియని విషయం ఒకటుంది. అదేంటంటే ఆ ఇంట్లో ఎంతో కాలంగా మీనాక్షి అనే ఇల్లాలు ఒక దెయ్యంగా మారి ఎటూ కదలకుండా అదే ఇంట్లో కాపురం ఉంటుంది అని. ఇప్పుడు అదే ఇంటికి విశ్వ సుధా కాపురానికొచ్చారు. ఇక్కడికొచ్చాక కూడా సుధా తన సవతి కూతురిని కిరాతకంగా పసిదాని చేతుల్ని కాల్చి వాతలు పెట్టటం, బెల్టుతో కొట్టటం చేసి పిల్లని హింసిస్తుంటే ఆ ఇంట్లో ఉంటున్న దెయ్యం మీనాక్షికి అది నచ్చలేదు. అందుకే సవతి కూతుర్ని హింసిస్తున్న సుధతో ఒకరోజిలా అంటుంది.
ఒసే రాక్షసి, మరోసారి ఆ పసిబిడ్డ మీద చెయ్యి వేస్తే నీ అంతు చూస్తాను.
నువ్వెవరు నాకు ఆ మాట చెప్పడానికి? అది నా సవతి కూతురు, నా ఇష్టం, దాన్ని కొట్టుకుంటాను, కోసుకుంటాను
అని ఆ పాపని కొడుతుంటే దెయ్యం తన మాయలతో ఆ పాపకి తగిలే దెబ్బలన్నీ సుధకే తిరిగి తగిలి వాతలు తేలేలాగా చేస్తుంది. సుధ ఆ పిల్లని ఎంతగా గాయపరిస్తే అంతే గాయం సుధకే తగులుతుంది. దాంతో సుధ బాధతో మెలికలు తిరిగిపోతూ ఇలా అంటుంది.
అమ్మా, అబ్బా, అసలు నువ్వెవరే తల్లి? మా సొంత విషయంలో నువ్వెందుకు దూరుతున్నావు? ఇక్కడి నుండి పోతావా లేదా మమ్మల్ని ఇల్లు ఖాళీ చేసేయమంటావా? ఏంటే నోరు లేస్తుంది? ఇల్లు ఖాళీ చేస్తావా? నేను చెయ్యనిస్తానా నిన్ను ఇల్లు ఖాళీ? ఇంకేంటే అన్నావు? ఇదంతా నీ స్వవిషయం అన్నావు కదా, నాకెందుకు అన్నావు కదా? నాకే కావాలి. ఎందుకంటే ఇదే ఇంట్లో నన్ను కొట్టి చంపి పారేశారే. నీ సవతి కూతురు వయసున్న నా బిడ్డని నాకు దూరం చేశారు మా అత్త మామలు. అందుకే నా బిడ్డ మీద ప్రేమ చావక నేను ఇక్కడ దెయ్యమై ఉంటున్నాను. ఇప్పుడు నీ సవతి కూతురే నా బిడ్డతో సమానం. అందుకే నాకు ఖచ్చితంగా ఆ పిల్ల సంతోషం కావాలి. కాబట్టి ఇకపై నువ్వు పిల్లని చక్కగా చూసుకుంటే నీ ప్రాణాలు మిగులుతాయి, లేదంటే నిన్ను చంపేస్తాను
అని బెదిరించటంతో సుధా భయపడిపోయింది. అందుకే ఆ దెయ్యానికి తెలియకుండా ఒక భూత వైద్యుణ్ణి కలిసి అతన్ని తీసుకొచ్చి ఆ దెయ్యాన్ని పట్టి బంధించి దాని పీడ వదిలించమని కోరింది. ఆ భూత వైద్యుడు కూడా దెయ్యం కోసం పూజలు చేస్తూ, ఓం ఐం క్రీం ఫట్ ఫట్ ఆవాహయామి, యవతివే నువ్వు, మర్యాదగా నేను కళ్ళు మూసి తెరిచేలోపు ఈ సీసాలోకి వచ్చావంటే నిన్ను హింసించను, లేదంటే అని ఆ భూతవైద్యుడు కళ్ళు మూసుకోగానే ఆ దెయ్యం మీనాక్షి తన శక్తులతో ఆ భూతవైద్యుడు కళ్ళు మూసుకున్నప్పుడు ఈ సవతి తల్లి తన సవతి కూతురుని ఎంతలా రాచి రంపాన పెడుతుందో అతనికి చూపించింది. ఆ దృశ్యం చూసిన తర్వాత ఆ భూతవైద్యుడు సుధతో ఇలా అంటాడు. ఏమి పాపిష్టి సవతి తల్లి, చిన్న బిడ్డ అనే కనికరం కూడా లేకుండా ఆ పిల్లని అంతగా హింసిస్తావా? అందుకే ఆ పిల్లకి కాపలాగా ఉన్న ఈ దెయ్యాన్ని నేను బంధించను. నేనలా చేస్తే నువ్వు ఈ పసిపిల్లని బ్రతకనివ్వవు. ఓ దెయ్యమా, నీ ఉద్దేశం నాకు తెలిసింది. ఇక నా పూజలు విరమించి నేను వెళ్తున్నాను. నువ్వా బిడ్డకి కాపలాగా ఉండి జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఆ భూత వైద్యుడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దాంతో ఆ సవతి తల్లికి తన ఫ్యూచర్ ఏంటో అర్థమైపోయింది. ఇక ఆ ఇంట్లో ఉండి ఆ దెయ్యాన్ని కదపటమూ కష్టమే, తాను ఆ ఇంట్లో నుంచి కదలటమూ కష్టమేనని అర్థమైంది. చివరికి తన సవతి కూతురుని కన్నబిడ్డలా ప్రేమగా చూసుకోక తప్పలేదు ఆ సవతి తల్లికి. పాపం ఈ దెయ్యం విషయం తెలియక విశ్వ తను ఇల్లు మారటం వల్ల సుధలో మార్పొచ్చిందని ఎంతో సంతోషపడ్డాడు. ఈ విధంగా ఒక చిన్నారిని తన సవతి తల్లి పెట్టే హింసల నుంచి ఒక దెయ్యం కాపాడింది. ఇది వాల్టి కథ. చిన్నాపురం అనే ఊళ్ళో శోభన్, సరస్వతి అనే దంపతులు ఉంటారు. వారు మధ్యతరగతి వారే అయినా ఉన్నంతలో తృప్తిపడి బ్రతకటం వారికి అలవాటైపోతుంది. వాళ్లకి ఏదీ లోటుగా ఉండేది కాదు. అలాగే శోభన్ గారాల చెల్లెలు అను కూడా వాళ్లతోటే ఉండేది. అందుకే తమకి ఉన్న దాంట్లో ఆ ఆడపడుచుకి ఏ లోటు లేకుండా చూడటంలో సరస్వతి అస్సలు వెనకాడేది కాదు. అంతేనా, ఆ వదిన ఆడపడుచులు వదిన ఆడపడుచుల్లా కాకుండా సొంత అక్కా చెల్లెళ్లలా ఉండేవారు. ఒకరోజు బయటకు వెళ్తున్న భర్త శోభన్తో సరస్వతి ఇలా అంటుంది.
ఏవండి, పండగొస్తుంది కదా, మన అను కోసమని పక్కింటి చీరల పిన్ని గారి దగ్గర ఒక చీర చూశానండి. అదే తీసుకుందాం, మన పిల్లకి చాలా బాగుంటుంది.
అవునా, మరి దాని రేటెంత?
2000అండి.
2000? ఏంటి సరస్వతి, ప్రతిదీ బడ్జెట్లో నడిపితే కాని నెల గడవదు మనకి. అలాంటిది చీరకి 2000 అంటే ఎంత తేడా వస్తుందో అర్థమవుతుందా నీకు అని అంటాడు. అప్పుడు సరస్వతి అలిగినట్టుగా మోహం పెట్టి ఇలా అంటుంది.
ఏం పర్వాలేదు, కావాలంటే ఒక 3 నెలలు నీచు కూరలు అవి తినడం మానేద్దాం, ఆ డబ్బులు కవర్ అయిపోతాయి. కానీ మన అనుకి ఆ చీర చాలా బాగుంటుందండి
అని ఆ భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అను అక్కడికొచ్చి ఇలా అంటుంది.
ఏంటదినా, ఏవో త్యాగాలు నడుస్తున్నాయి మీ మధ్య, నా గురించేనా?
చెల్లి రారా, చూడు మీ వదిన నీకోసం ఏదో చీర చూసిందంట, 2000 పెట్టి అది కొనేస్తాను అంటుంది
మీరుండండి, అను ముందు రేట్లు మాట్లాడతారేంటి? ఆయన ఆడపడుచుకు పెట్టుకునేవి లెక్క కడతారేంటి, బోధు లేకుండా
అని భర్త మీద సరస్వతి కస్సుమంటుంది. అప్పుడు అను నవ్వుతూ ఇలా అంటుంది.
కూల్ అదినా కూల్, ఎందుకంత గరం అవుతున్నావు? సరే, ఆ చీర నాకే కొనిద్దు గాని ఒక మాట చెప్పు, నువ్వు పండగలకి ఒక చీర కొనుక్కొని ఎన్ని రోజులైంది చెప్పు?
అని అను అనగానే సరస్వతి ఆ మాట దాటేస్తూ ఇలా అంటుంది.
ఎన్ని రోజులయ్యేదేముందమ్మా, నేనేమన్నా బయటికి వెళ్ళేదాన్నా ఏమన్నానా? ఇంట్లోనే కదా ఉంటాను, నాకైనా చీరలెందుకు? నువ్వంటే పెళ్లి కావాల్సిన దానివి, నీకు అవసరం అమ్మా. అయినా డబ్బుల విషయాల్లో నువ్వు మాట్లాడడం నాకు నచ్చదాను. ఏమండి, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఈ నెలలో 2000 ఇస్తున్నారు, నేను ఆ చీర కొంటున్నాను అంతే
అని తెగేసి చెప్పేసి వెళ్లిపోతుంది. ఇలా తన ఆడపడుచు విషయంలో ఏమాత్రం తగ్గకుండా ఆమెను నెత్తిన పెట్టుకుని చూసుకునేది సరస్వతి. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. అనుకి ఒక మంచి పెద్దింటి సంబంధం వచ్చింది. కాని ఆ సంబంధం విషయంలో అన్నా చెల్లెల్ది ఒకటే వాదన. వదినగారు సరస్వతిది ఒక నిర్ణయం అయిపోయింది. అందుకే తన వాదన వైపు సరస్వతిని తిప్పుకోవటానికి శోభన్ ఇలా అంటాడు. చూడు సరసు, నాకెందుకో ఈ సంబంధం నచ్చటం లేదు. లేదంటే అంత డబ్బు హోదా ఉన్నవాళ్ళు మన పిల్లనే చేసుకుంటామని ఎందుకు పట్టుబడుతున్నారు? ఏ వాళ్ళు తలుచుకుంటే ఇంతకన్నా గొప్ప సంబంధాలు దొరకవా చెప్పు? అందుకే మన స్థాయికి తగ్గట్టు ఏదో చిన్న సంబంధం వెతుకుదాంలే మన అనుకి
నాకు అలానే అనిపిస్తుంది వదినా. వార్తల్లో ఎన్ని చూడట్లేదు. ఈ డబ్బున్న వాళ్ల సంబంధాలతో ఎప్పుడు రిస్కే వదినా. ఇప్పుడు మన వెంట పడుతున్నారు కదా అని చేసుకున్నామనుకో, రేపేదైనా ప్రాబ్లం వస్తే ఏమీ చేయలేం వదినా
అని అన్నా చెల్లెలిద్దరూ ఒకటే పాట పాడుతూ ఉంటారు. సరస్వతికి విసుగొచ్చేసి ఇలా అంటుంది.
చూడండి, మీకు ఆ అబ్బాయి గురించి గాని ఆ ఫ్యామిలీ గురించి కాని ఏమీ తెలీదు. వాళ్ళు నాకు తెలుసు. పైగా అబ్బాయితో నేను మాట్లాడాను కూడా. కనుక మన అనుకి ఇలాంటి సంబంధం రావడం చాలా అదృష్టం. అందుకే మీరు ఒప్పుకోకపోతే నేను మీతో మాట్లాడనంతే
అని నిరసన మొదలు పెడుతుంది సరస్వతి. దాంతో సరస్వతి మాట తీసిపారేయలేక అనుని ఆ గొప్పింటి కుర్రాడికిచ్చి పెళ్లి చేయటానికి శోభన్ కూడా ఒప్పుకుంటాడు. అలా అన్నీ కలిసి రావటంతో అనుకి శేఖర్కి పెళ్లి చాలా గ్రాండ్గా జరిగిపోతుంది. అత్తారింట్లో అను భయం భయంగా అడుగు పెడుతుంది. అనుకి అతి తక్కువ సమయంలోనే వాళ్ళు ఎంత మంచివాళ్లు, తన వదిన ఎందుకు అంత పట్టుబట్టి ఆ సంబంధం చేసింది అనే విషయం పూర్తిగా అర్థమవుతుంది. అందుకే తన వదిన దగ్గరకొచ్చి ఇలా అంటుంది
వదినా. నిజంగా అన్నయ్య తీసుకున్న బెస్ట్ డెసిషన్ నువ్వే వదినా. కానీ మా జీవితంలోకి నువ్వొచ్చాక నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా బెస్ట్ గానే ఉంది. చివరికి నా పెళ్లి విషయంలో కూడా నువ్వు ఆ రోజు ఎందుకు అంత పట్టుపట్టావో ఇప్పుడు అర్థమైంది వదినా. కొద్ది రోజులు ఆ ఇంట్లో ఉంటే మిమ్మల్ని కూడా మర్చిపోతానేమో
అని నవ్వుతూ అంటుంది. అప్పుడు వదిన ఇలా అంటుంది
పోనీలేమ్మా, మా తమ్ముడు అంతలా మమ్మల్ని మర్చిపోయేలా చూసుకుంటే మంచిదే కదా.
అని వదినగారు కూడా అంటుంది. ఈ విధంగా ఒక చక్కటి ఇంటికి తన మరదల్ని కోడలిగా పంపిన ఆనందంలో సరస్వతి ఉంటుంది. అటు అత్తవారింట్లో ఆ మనుషుల ప్రేమానురాగాల మధ్య పుట్టింటి విషయం కూడా పెద్దగా తలుచుకునే అవకాశం లేకుండా ఉంది అనుకి. అలాంటి సమయంలో ఒకసారి రోడ్డు ప్రమాదంలో శోభన్ చనిపోతాడు. ఈ విషయం తెలిసిన అను ఇంటికొస్తుంది. కొద్ది రోజులు తన వదినకి తోడుగా ఉంటుంది. కాని తన భర్తతో విదేశాలకు వెళ్లాల్సి రావటంతో అను వెళ్లిపోతుంది. ఆమె వెళ్లిన తర్వాత ఇక్కడ సరస్వతి పరిస్థితి దయనీయంగా మారిపోతుంది. శోభన్ చేసిన అప్పులు తీర్చలేక రూపాయి రూపాయి కూడబెట్టి వాళ్లు కొనుక్కున్న ఇల్లు కూడా అమ్మేస్తుంది. అలా అప్పుల బాధ నుంచి బయటపడుతుంది. కాని రోజులు గడిచే కొద్దీ సరస్వతి పేదరికంలోకి వెళ్లిపోతుంది. మరోవైపు విదేశాలకి వెళ్లిన అను అక్కడ కాలంతో తలపడి బ్రతకటంలో ఇక్కడ వదిన పరిస్థితి కూడా మర్చిపోయింది. అలా ఏళ్లు గడుస్తున్నాయి.
అప్పుడు అను మళ్లీ ఇండియాకొచ్చింది. కాని వదిన సంగతే ఆమెకసలు గుర్తులేదు. అప్పుడు వాళ్ళ అత్తగారు ఒకరోజు ఇలా అంటుంది.
చూడమ్మాను, నిన్ను ఒక్క మాట అంటాను, ఏవి అనుకో కదా. ఏంటత్తయ్య అది? అయినా మీరు నన్ను ఏవైనా అనొచ్చు, మీకు హక్కు అధికారం రెండూ ఉన్నాయి. మరేం లేదమ్మా, నువ్వింత స్వార్థపర్రాలు అవుతావని అనుకోలేదు. అంత మాట అన్నారేంటత్తయ్యా? అయినా నేనేం చేశాను? ఏం చేశావా? మీ అన్నయ్య చనిపోయాక మీ వదిన ఏమైంది అని ఇన్నేళ్లలో ఒక్కసారైనా ఆలోచించావా? ఒకప్పుడు నిన్ను మా ఇంటికి బలవంతంగా కోడలుగా పంపిన మీ వదిన నీ జీవితాన్ని పూలపాన్పు చేసింది. మీ వదిన ఈరోజు పేదరికంతో అల్లాడుతుంది. కట్టుకున్నవాడు మధ్యలోనే వదిలేసిపోయాడు. పుట్టింటి వాళ్ల పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడంతో ఆమె ఒక్కతే పేదరికంతో పోరాడుతుంది. మిషన్ కుట్టుకుని బ్రతుకుతుంది. కనీసం ఇండియాకొచ్చి ఇన్నాళ్లయ్యింది. ఆమె దగ్గరికెళ్ళి చూడాలని అనిపించలేదు కదా నీకు? మరిది ఏరు దాటాక తెప్ప తగలేయడం అనక ఇంకేమంటారమ్మా
అని అత్తగారు అన్న మాటకి తన దగ్గర సమాధానం లేదు. అసలు తన మనసులో ఉండాల్సిన వదిన తన మెమోరీలో ఎక్కడ్నుంచి పక్కకెళ్ళిపోయిందో ఆమెకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. అందుకే మిషన్ పెట్టుకుని బట్టలు కుట్టుకుని బ్రతుకుతున్న వదిన్ని వెతుక్కుంటూ వెళ్లి కలుస్తుంది. డబ్బున్న మరదల్ని చూసిన ఆనందంలో సరస్వతి ఉంటుంది. అను మాత్రం పశ్చాత్తాపంతో ఇలా అంటుంది
నిజంగా మా అత్తగారన్నట్టు నేను చాలా మారిపోయాను వదినా. ఒకప్పుడు నన్నే కన్నబిడ్డలా చూసుకున్న తల్లివి నువ్వు. అలాంటి నీ సంగతి నేను ఇన్నాళ్ళు మరిచిపోయాను. నన్ను క్షమించదినా
అంటూ పేదవదిన్ని క్షమాపణ కోరుకుంటుంది అను. ఆ తరువాత పేదవదిన దీన పరిస్థితి చూసి డబ్బు సహాయం చేయబోతుంది. అప్పుడు సరస్వతి ఇలా అంటుంది
చూడమ్మా, డబ్బు విషయంలో నువ్వు కలుగు చేసుకుంటే ఆ రోజు నాకు నచ్చదు, ఈ రోజు నాకు నచ్చదు. ఇన్నాళ్లకి నువ్వు నా కోసం వచ్చావు, నాకది చాలు. పైగా నువ్వు నన్నే మరిచిపోయే అంతగా ఆ ఇల్లు నిన్ను ఆదరిస్తుంది. అది ఇంకా ఆనందం అమ్మా నాకు.
అని ఆ మాటలు ఈ మాటలు చెప్పి మరదల్ని పంపించేస్తుందే కాని ఆమె ఇచ్చే డబ్బుని తీసుకోవటానికి సరస్వతికి ఆత్మాభిమానం అడ్డుపడుతుంది. అలాగని తన వదినకి సహాయం చెయ్యాలనుకున్న అను ఆ చుట్టుపక్కల ఊళ్ళలో జనాలకి తనే బట్టలు అవి కొనిచ్చి వాటిని తన పేరు బయటకు రాకుండా తన వదిన దగ్గరే కుట్టించుకోమని పంపించేది. అను ఇచ్చే డబ్బులకి ఆశపడి జనం అలాగే చేసేవారు. పైగా ఎవరు కుట్టించుకున్న బట్టలు వాళ్లకే ఇవ్వటంతో ఆ జనానికి అవి బోనస్గా ఉండేవి. ఈ విధంగా తన జీవితాన్ని నిలబెట్టిన వదిన పేదరాలు కావటంతో ధనికురాలైన మరదలు ఆదుకుంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.